హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. Welcome back to our channel. ఈరోజు మనం బియ్యపిండి సొరకాయతో గిన్నెపిండి సర్వప్ప సర్వపిండి అని పిలువబడే సో ఈ విధంగా కనిపిస్తున్నటువంటి ఈ సర్వపిండిని అయితే మనము ఏ విధంగా చేసుకోవాలని తెలుసుకుందాము. ఇది ఎక్కువగా మనకు విలేజెస్లో, ఊర్లలో మన అమ్మమ్మలు నానమ్మలు ఇప్పటికీ చేస్తుంటారు. తింటూ ఉంటే చాలా తినాలి తినాలి అనిపిస్తుంది అనమాట. సో చాలా టేస్ట్ ఉంటుంది. సో దాన్ని ఎలా చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. బియ్యం ఉంటాయి కదా, దొడ్డు బియ్యం, రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి తీసుకొని ఒక కేజీ మరాడించుకుంటే మనకి ఈ విధంగా బియ్యపిండి అయితే రెడీ అయిపోతుంది. ఈ బియ్యపిండిలోకి కరివేపాకు, తర్వాత కొత్తిమీర, తర్వాత నువ్వులుతో ఈ సొరకాయను ఇవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. సో కొత్తిమీరనంతా చిన్న చిన్నగా తుంచుకోవాలి. తుంచుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా సో సొరకాయ ఉంటుంది కదా, సొరకాయను పెద్ద సైజు కాకుండా కొంచెం మీడియం సైజు లేతది తీసుకొని కంప్లీట్గా ఈ విధంగా తురుముకోవాలి. సో ఈ విధంగా తురుముకున్న ఈ తురుమునైతే మనం వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ కేజీ బియ్యం పిండిలోకి ఒక స్పూను సాల్ట్ను, సన్న సాల్ట్ ఉంది కదా, సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను కారంను కూడా వేసుకోవాలన్నమాట. సో ఉప్పు కారం అనేది మన రుచికి తగినంత, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. అదేవిధంగా తెల్ల నువ్వులు ఉంటాయి కదా, సో తెల్ల నువ్వుల్ని హాఫ్ కప్పు తీసుకోవాలన్నమాట. సో తెల్ల అయినా పర్లేదు, నల్లవి ఉంటే నల్లవి కూడా వేసుకోవచ్చు. తెల్లవి కొంచెం కలర్ఫుల్గా ఉంటాయి కాబట్టి అవి వేసుకోవాలన్నమాట. సో జీలకర్ర ఉంటుంది కదా, అర టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని బాగా నలిచి వేసుకోవాలి. దీని ఫ్లేవర్ కూడా మనకు చాలా టేస్ట్ని అయితే ఇస్తుందన్నమాట. అదేవిధంగా కొత్తిమీర ఒక కప్పు కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక కప్పు కరివేపాకు ఉంటుంది కదా, సో కరివేపాకును కూడా పెద్దగా ఉంటే దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చక్కగా ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ తురిమినటువంటి సొరకాయ తురుము ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఈ విధంగా పిండిలోకి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఒక స్పూను వెల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఒక స్పూన్ వేసుకోవాలి. అదేవిధంగా ఒక స్పూను ధనియాల పౌడర్ ఉంటుంది కదా, సో ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఇదంతా కూడా ఈ పిండినంతా కూడా నార్మల్గా అంతా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక దీంట్లోకి వాటర్ని తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనము చపాతి పిండి ముద్ద ఏ విధంగా అయితే చేసుకుంటామో అదేవిధంగా దీన్ని కొద్ది కొద్దిగా మనకు కావాల్సినంత వాటర్ని అయితే వేసుకుంటూ చక్కగా పిండిని అయితే ఒక ముద్దలాగా చేసుకోవాలన్నమాట. అమ్మ మొన్న మన ఇంటికి వచ్చినప్పుడు చేసిందనమాట. సో దీనికోసం ఒక వెడల్పటి మూతి ఉన్నటువంటి కడాయిని కానీ ఒక గిన్నెని కానీ తీసుకొని సో కొంచెం ఇది పెద్ద సైజులో ముద్దను తీసుకోవాలన్నమాట. పిండి ముద్ద అనేది కొంచెం పెద్ద సైజులో ఉండాలి. ఈ విధంగా రౌండ్గా చేసుకొని ఆ బౌల్లోకి ఆయిల్ని అయితే ఒక పావు ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఈ పిండిని అయితే చక్కగా ఇట్లా ఫింగర్స్ తోటి మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా ఈ విధంగా అయితే ప్రెస్ చేసుకుంటే మనకు మంచిగా తర్వాత కాలినా కూడా లేస్ వస్తుంది అనమాట. మధ్యలో ఇట్లా హోల్స్ ఫింగర్ తోటి హోల్స్ చేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ని అయితే వేసుకోవాలన్నమాట. సో ఈ ఆయిల్ వల్ల మంచిగా మనకు పిండి అనేది ఉడుకుతూ ఉంటుంది. సో మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన అయితే ఈ గిన్నెని పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని దానిపైన ఒక మూతనైతే పెట్టుకోవాలి. పెట్టుకొని ఫ్లేమ్ అనేది సిమ్లో కానీ మీడియం కానీ పెట్టుకోవాలన్నమాట. కొంచెం మందపు గిన్నెలు తీసుకుంటే అడుగు మాడకుండా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇంకో కడాయిని తీసుకున్నాము. సో ఎందుకంటే కొంచెం వెడల్పుగా ఉండే వాటిని తీసుకుంటే పిండి అనేది చక్కగా దానికి ప్రెస్ చేయడానికి బాగుంటుందన్నమాట. సో మనకు అల్యూమినియం గిన్నెలు ఉంటాయి కదా, అన్నం కూరలు చేసేవి, అవి ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. వాటికి ఓన్లీ అడుగు ఉంటుంది కదా, సో అడుగు భాగానికి మాత్రమే పెట్టుకోవాలన్నమాట. సో మనకైతే ఫస్ట్ పెట్టింది అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో ఈ విధంగా కుక్ అయిన తర్వాత సో అంటే కొంచెం మనం కడలు కడలు ఇట్లా కాల్చుకుంటూ ఉండాలన్నమాట. మనకు మంట అయితే మధ్యలో వస్తుంది కదా, మళ్ళీ సైడ్లో కాలదు కదా. సో ఈ విధంగా సైడ్లు కూడా అటు తిప్పుతూ కాల్చుకోవాలన్నమాట. సో అదైతే అయిపోయింది. సో సెకండ్ వన్ పెట్టాము. సో ఇది కూడా మనకు కాలిపోయింది. సో మనం క్యాప్ పెట్టుకొని కొద్దిసేపు పెట్టుకున్నాం. ఇట్లా మనము రెండు మూడు గిన్నెలు తీసేసుకొని సో ఒకటి కాలేలోపు ఇంకో దానికైతే మనం పిండిని అయితే అట్లా ప్రెస్ చేసుకొని పెట్టేసుకొని ఇవైతే చక్కగా కలుపు మంచిగా ఈ విధంగా వీటిని అయితే కాల్చుకోవాలన్నమాట. సో కొంచెం పిండి పిండిగా ఉంటుంది, అందుకనే మధ్యలో కాలవాలి. సో దాన్ని కడాయిని ఇట్లా తిప్పుకుంటూ కూడా చుట్టూ అయితే కాల్చుకోవాలన్నమాట. సో ఈ విధంగా కాల్చుకుంటుంటే ఆటోమేటిక్గా అది మంచి కాలింది అనుకో, మనకు కొంచెం బ్రౌనిష్ కలర్ అనేది ఆ హోల్స్ నుంచి కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మనకు కాలింది అని తెలిసిపోగానే దాన్ని ఏం చేయాలంటే ఇలా తీసుకొని ఉల్టా వేసుకోవాలి. ఉల్టా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మనము అలా పెట్టుకొని క్యాప్ పెట్టుకున్నాం అనుకోండి, సో లోపల వైపు కూడా చక్కగా ఇదైతే కాలిపోతుంది అనమాట. సో చూడడానికి చూడండి ఎంత కలర్ఫుల్గా బ్రౌనిష్గా కనిపిస్తుంది కదా. సో ఈ విధంగా టూ సైడ్స్ కాల్చుకుంటే మనకు సర్వ సర్వపిండి గిన్నెపిండి అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఫస్ట్ కొంచెం తిన్నామనుకో మళ్ళీ మళ్ళీ తినాలి తినాలి అనిపిస్తుంది అనమాట. సో చూడడానికైతే బాగుంటుంది. సో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు అనమాట. సో మనకు అంటే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కావాలంటే దీన్ని బ్రౌన్ రాకుండా కొంచెం మెత్తగానే ఉడికించుకోవచ్చు. లో కొంచెం లేదు మనకు కరకర రావాలి అంటే కొంచెం స్పైసీగా కూడా మనము అంటే కొంచెం బాగా కాల్చుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా కాల్చుకుంటే మనకు సర్వపిండి అయితే రెడీ అయిపోతుంది. సో నాకైతే ఇది చాలా ఇష్టం అనమాట. సో అప్పుడు మా అత్తమ్మ ఉన్నప్పుడు మా అత్తమ్మ కా చేసేది, మొన్న అమ్మ వస్తే ఇంక అమ్మతో చేపించాను అనమాట. మనం కూడా చేసుకోవచ్చు, ఈజీయే ఉంటుంది. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. Thank you friends, have a nice day. Bye bye.